Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji అన్న వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా అంటే తను పోటీ చేసే స్థానాల్లో రెండు స్థానాలను అనౌన్స్ చేశారు. అయితే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు దానిపైన అంటే పొత్తు ధర్మ పొత్తులో ఉన్నాం, మాకు తెలియకుండానే ఇలా అనౌన్స్ చేసేస్తారని చెప్పేసి విమర్శిస్తూ తాను కూడా ఒక రెండు స్థానాలను అనౌన్స్ చేసే చేయడం జరిగింది. మరి ఏం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు వీరి మధ్య మీరు పొత్తు ఉంటుందా మరి ఉండదా సార్? మీ ఒపీనియన్ ఏంటి దీనిపై?
యాక్చువల్గా మనం ఇంతకుముందే మార్నింగే ఒక టాపిక్ చెప్పుకున్నాం. అదేంటంటే వీళ్ళిద్దరి మధ్య పొత్తులకు సంబంధించి సీట్ల షేరింగ్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది చెప్పుకున్నాం. ఈ రెండు సీట్లు కూడా అనౌన్స్ చేశాడని కూడా నేను చెప్పాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇందాక ప్రెస్ మీట్లో ఫస్ట్ టైం ఈ మధ్యకాలంలో ఫస్ట్ టైం చంద్రబాబుకి యాంటీగా స్ట్రాంగ్గా మాట్లాడాడు. అంటే పొత్తుల ధర్మాన్ని చంద్రబాబు పాటించలేదు అని ఓపెన్గా ప్రకటించాడు పవన్ కళ్యాణ్. పవన్ అంతవరకే కాకుండా దానికి పోటీగా తను కూడా రెండు చోట్ల తను కూడా నేను కూడా పొత్తు ధర్మాన్ని పాటించను అని చెప్తూ razole అండ్ rajanagaram రెండు చోట్ల కూడా తను కూడా ఈ రెండు మావే అని కూడా ఓపెన్గా అనౌన్స్ చేశాడు. సో పవన్ కళ్యాణ్ ఇంకా ఏమేమి మాట్లాడాడంటే, మండపేట నుంచి చాలామంది వచ్చారు, వాళ్ళు షాక్కు గురయ్యారు. మొన్న మండపేటలో చంద్రబాబు అక్కడ మూడుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన వేగుళ్ళ జోగేశ్వరరావు ఆయన్ని మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకోండి మీరని అనౌన్స్ చేశారు. ఆయన ముందే ఆ జోగేశ్వరరావు కూడా ఉన్నారు ఆడ. సో మండపేటలో యాక్చువల్గా మాకు లాస్ట్ ఎన్నికల్లో పద్దెనిమిది పర్సెంట్ ఓట్లు వచ్చాయి. ఇప్పుడు అది ఇంకొక పది పర్సెంట్ పెరిగింది, ఇరవై ఎనిమిది శాతం మాకు ఆడ ఉంది. సో మమ్మల్ని అడగకుండా మాకు చెప్పకుండా ఆయన సొంతంగా ఇట్లా అనౌన్స్ చేయడం కరెక్ట్ కాదు, ఇది పొత్తు ధర్మాన్ని ఉల్లంఘించడమే అని చెప్పాడు. సో రెండు చోట్ల ఆయన అనౌన్స్ చేశారు. రెండు చోట్ల అంటే ఇంతకుముందు అరకులో కూడా అనౌన్స్ చేశారు చంద్రబాబు. సో రెండు చోట్ల అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా రెండు చోట్ల చేస్తున్నాను. ఆయనకి ఎలాగా ఒత్తిడి ఉంటుందో, ఆయనకు ఒత్తిడి ఉండొచ్చు కాబట్టి చేసి ఉండొచ్చు, నాకు కూడా ఒత్తిడి ఉంది కాబట్టి నేను కూడా చేస్తున్నా అని razole rajanagaram చేశారు. నిజానికి కొంతమంది ఏం విమర్శిస్తున్నారంటే, పవన్ కళ్యాణ్ తెలుగుదేశం బలంగా ఉన్న చోట కానీ అనౌన్స్ చేస్తుంటే ఆయన్ని నిజంగానే చంద్రబాబుని ఈయన గట్టిగా తిరుగుబాటు చేశాడు అనుకోవచ్చు. ఆల్రెడీ razole సీటు వాళ్ళదే, razole లో రాపాక వరప్రసాద్ గెలిచాడు. సో razole గతంలో గెలిచిన సీటు మళ్ళీ వాళ్ళకి ఇవ్వకుండా ఏం చేస్తారు, అందుకని ఆ సీటు ప్రకటించాడు. rajanagaram లో కూడా వీళ్ళదే బలంగా ఉంది కాబట్టి ఈ రెండు ప్రకటించడం గొప్ప విషయం కాదు అనేది కొంతమంది విమర్శిస్తున్నారు. ఏదేమైనా ఫస్ట్ టైము వీళ్ళిద్దరి పొత్తుకు సంబంధించి ఒక ఇబ్బందికరమైన వాతావరణం ఓపెన్గా బయటకు వచ్చిందైతే మనం చూడొచ్చు. అయితే గత కొంతకాలం నుంచి కూడా వీళ్ళిద్దరి పొత్తుల్లో ఇబ్బందులు గురించి వస్తున్నాయి. మనం కూడా దాని మీద ఒక సపరేట్ వీడియో చేశాము. సో అది కూడా అన్నాడు, నేను లోకేష్ కాబోయే సీఎం చంద్రబాబు అన్నప్పుడు కూడా నేను సైలెంట్గా ఉన్నాను, ఎందుకంటే వాళ్ళు సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న కుటుంబం. సో వాళ్ళు ఒక మాట సడన్గా అనేస్తారు, అది నాకు తెలుసు కాబట్టి నేను సైలెంట్గా ఉన్నాను. అట్లాగే చాలామంది మీకు రాజకీయాలు తెలీదు, మీరు వీధుల్లో దిగి పనిచేయలేదు అంటున్నారు. నాకు రాజకీయాలు తెలియకుండానే నేను పార్టీ పెట్టానా, రాజకీయాలు తెలియకుండానే ఇంతకాలం ఉన్నానా? మనకు ఢిల్లీలో కూడా ఎంతో గౌరవం ఉందంటే కారణం మనం గత ఎన్నికల్లో పద్దెనిమిది లక్షల ఓట్లని తెచ్చుకోగలిగాము, అందుకే మనకు ఢిల్లీలో కూడా గౌరవం ఉంది. సో మనకు మనల్ని యాభై నుంచి డెబ్బై సీట్లు తెచ్చుకోమని అడగమని చాలామంది నన్ను ప్రెజర్ చేస్తున్నారు. నాకు తెలీదా ఎన్ని సీట్లు అడగాలో, కనీసం మూడో వంతు సీట్లు మనం తెచ్చుకోబోతున్నాం అనేది కూడా ఆయన అనౌన్స్ చేశాడు. అంటే యాక్చువల్గా మనం నిన్న కూడా చెప్పుకున్నాం టాపిక్, అరవై మూడు సీట్లు జనసేనకి ఇస్తున్నట్టుగా ఒక ప్రకటన అచ్చెన్నాయుడు పేరుతో వచ్చిందని, అది ఎవరు ఇచ్చి ఉండొచ్చు అనేది కూడా నేను చెప్పాను. ఇచ్చుంటే వైసీపీ ఇచ్చి ఉండాలి, లేదంటే జనసేన ఇచ్చి ఉండాలని చెప్పాను. అది కరెక్ట్గా ఇప్పుడు చూస్తే జనసేన ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే సాక్షాత్తు పవన్ కళ్యాణ్ ఏం చెప్తున్నాడు, మూడో వంతు సీట్ అంటున్నాడు. మూడో వంతు అంటే నూట డెబ్బై ఎనిమిదిలో నూట డెబ్బై ఐదులో యాభై ఎనిమిది సీట్లు, అంటే దాదాపు యాభై నుంచి అరవై సీట్లు గట్టిగా పట్టుబట్టే అవకాశం అయితే కనబడుతుంది ఈ పవన్ కళ్యాణ్ మాటల ద్వారా కూడా. అడిగితే అట్ the same time ఇంకొకటి కూడా ఏమంటున్నా అంటే, పొత్తును విచ్ఛిన్నం చేయడం ఎంతసేపు పట్టదు, కానీ జగన్ను ఓడించాలనే ఒక కర్తవ్యంతో నేను ఇబ్బందులైనా కూడా భరిస్తున్నాను. ఒక మాట అటున్నా ఒక మాట ఇటున్నా మన పొత్తులైతే ముందుకెళ్తుంది, మన పొత్తుల ద్వారానే గవర్నమెంట్ని ఫామ్ చేస్తున్నాం అనేది కూడా చెప్పాడు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఒక పక్క జగన్ ఏమో అనౌన్స్ చేసుకుంటూ అగ్రెసివ్గా ముందుకెళ్తున్నాడు. ఆల్రెడీ యాభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలని పది మంది ఎంపీలను అనౌన్స్ చేశాడు. ఐదో లిస్టు కూడా కసరత్తు ముమ్మరంగా జరుగుతుంది. రేపు ఎల్లుండి అది కూడా ప్రకటించేసి రేపటి నుంచి భీమిలీలో రేపు సభ జరుగుతుంది. రేపటి నుంచి ఎన్నికల శంఖారావాన్ని జగన్ పూరించబోతున్నాడు. సో ఈ ఈ కాంటెక్స్ట్లో ఒక స్తబ్దత నెలకొన్నట్టుగా కనబడుతుంది ఏది tdp janasena కూటమిలో. ఎందుకంటే ఇప్పటివరకు ఉమ్మడి సభలు కానీ, ఉమ్మడి మేనిఫెస్టో కానీ, ఉమ్మడి కోఆర్డినేషన్ కమిటీల సమావేశాలు కానీ ఇవేవి జరగలేదు. అంటే ఉమ్మడి ప్రోగ్రామ్స్ ఏవి జరగట్లేదు. మరోవైపు చంద్రబాబు సభల్లో కూడా బ్రేక్ పడింది. ఇటు పవన్ కళ్యాణ్ కూడా ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. సో ఈ ప్రాబ్లం ఉంది. రెండో చోట రెండో వైపు గ్రౌండ్ లెవెల్లో చూసినప్పుడు జనసేనకి తెలుగుదేశానికి మధ్య అనేక చోట్ల గొడవలు ఉన్నాయి. మనం చెప్పుకున్నాం, తిరుపతి ఉంది, తెనాలి ఉంది, అట్లా అనేక చో తూర్పు వెస్ట్ గోదావరి జిల్లాలో కూడా చాలా చోట్ల ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ ఓపెన్గా చంద్రబాబు పొత్తు ధర్మాన్ని పాటించలేదు అని చెప్పడం అంటే ఖచ్చితంగా అది చంద్రబాబుకి ఇబ్బందికరమైన అంశమే. ఎందుకంటే వైసీపీ రెడీగా ఉంది ఆల్రెడీ. ఆయన అంబటి రాంబాబు ఆయన పొత్తు ధర్మమే కాదు ఏ ధర్మాన్ని పాటించిన వాడే బాబు, అది అర్థం చేసుకో తమ్ముడు పవన్ కళ్యాణ్ అని ఆల్రెడీ ట్వీట్ పెట్టాడు. అంటే వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇంకోవైపు కాపు సామాజిక వర్గంలో కూడా కాపు నాయకులు కావచ్చు, ముఖ్యంగా కాపు యూత్ కూడా పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలనేది వాళ్ళ చిరకాల కోరిక. అది సాధ్యం కాదు అనేది ఇప్పుడు అనిపిస్తుంది వాళ్ళకి. ఇరవై ఇరవై సీట్లు ఇచ్చేసి పొత్తుని కంటిన్యూ చేయాలని చంద్రబాబు అనుకుంటే మాత్రం కష్టమైపోతుంది. రెండోది, పొత్తులో ఉన్నప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు అలా ప్రకటించడం కూడా ఇబ్బందికరమైన అంశమే. ఎందుకంటే పొత్తులో ఉండి మాట్లాడుకొని చేసుంటే ఓకే, కానీ ఇప్పటివరకు ఏమనుకున్నారు అందరూ, చంద్రబాబు ఎంత ఎక్స్పీరియన్స్ ఉండేవాడు, ఆయన ఏదో నోటి జారి అలా అండు, ఒక ప్లాన్తో అని ఉంటాడు అంటే ముందుగానే వీళ్ళు పొత్తులో భాగంగా ఏ ఏ సీట్లు ఎవరెవరికి అనేది ఫిక్స్ అయిపోయినాకనే ఇది వచ్చి ఉంటుంది, అందుకనే చంద్రబాబు అలా అనౌన్స్ చేస్తున్నాడు అనేది అన్నారు చాలామంది. ఈవెన్ జనసేన వాళ్ళలో కూడా కొంతమంది అలా సమర్థించారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ మండపేటలో ఉన్న జనసేన నాయకులకి ఓపెన్గా క్షమాపణలు కూడా చెప్పాడు. మీరు మిమ్మల్ని బాధ పెట్టడానికి నేను కారణమయ్యాను కాబట్టి క్షమించండి అని కూడా అడిగాడు. అంటే ఖచ్చితంగా Pawan Kalyan Chandrababu మధ్య ఏ చోట సీట్ల షేరింగ్ అనేది ఒక క్లారిటీ ఉన్నట్టుగా అయితే కనబడలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పిన దాన్ని బట్టి మనం చూస్తే ఇంకా వీళ్ళిద్దరి మధ్య అంటే జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తున్నారు, ఎక్కడెక్కడ ఇస్తున్నారు అనేది క్లారిటీ వచ్చి ఉంటే పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడేవాడు కాదు. పవన్ కళ్యాణ్ ఒకవేళ అది వచ్చి ఉంటే ఎలా మాట్లాడాల్సి ఉంది, మాకు మా ఇద్దరికి క్లారిటీ ఉంది కాబట్టి ఆయన అనౌన్స్ చేశాడు, కాబట్టి మీరేమి టెన్షన్ పడకండి అనేది చెప్పుండొచ్చు పవన్ కళ్యాణ్. అప్పుడు అందరూ కూడా ఓహో వీళ్ళిద్దరికి మధ్య ఆల్రెడీ అండర్స్టాండింగ్ ఉంది, మేము ఎప్పుడు బయట పెట్టాలో మాకు ప్లాన్ ఉంది, మేము బయట పెడతాం, మీరేం కంగారు పడకండి, మండపేట తెలుగుదేశం కానీ మేము డిసైడ్ అయినాం కాబట్టి ఆయన చెప్పాడు అని ఉండేవాడు. అట్లా అనలేదంటే అర్థమేమి? పైగా పొత్తు ధర్మాన్ని ఉల్లంఘించాడు చంద్రబాబు అంటే అర్థమేమి? పైగా లోకేష్ సీఎంగా చంద్రబాబే ఉంటాడన్నప్పటికీ నేను మౌనం వహించానంటే అర్థమేమి? అది ఇష్టం లేదనే కదా ఆయన అర్థం. ఇష్టం ఉంటే ఆయన లోకేష్ చెప్పింది కరెక్టే అనేవాడు కదా, అది నచ్చకపోయినా నేను మౌనం వహించాను అనేది కదా అర్థం. అంటే ఇక్కడ పొత్తులకు సంబంధించి వీళ్ళిద్దరి మధ్య ఒక క్లారిటీ లేదు, ఒక యూనిటీ ఆఫ్ థాట్ లేదు. ది ఇది ఇబ్బందికరమైన వాతావరణాన్ని అయితే క్రియేట్ చేస్తుంది. అయితే on positive side Pawan Kalyan ఖచ్చితంగా జగన్ ప్రభుత్వాన్ని దించాలంటే పొత్తులు ఉండాల్సిందే, పొత్తుల్లో ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి అనేది కూడా చెప్పాడు. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు ఇది పొత్తులకి ఏదో బ్రేక్ అయిపోతుందని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులను పరిష్కరించుకొని ముందుకు పోవాలంటే ఇరు వర్గాలు కూడా కొంత కాంప్రమైజ్ అవ్వాలి. ఎప్పుడైనా కూడా ఇద్దరు వ్యక్తులు స్నేహం చేసినా, రెండు పార్టీలు స్నేహం చేసినా కొంత కాంప్రమైజెస్ రెండు వైపుల నుంచి ఉంటుంది. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండంటే కుదరదు. ఇద్దరు కూడా కంబైన్డ్గా కొంత కాంప్రమైజ్ అవ్వాలి, కొన్ని వదులుకోవాలి, కొన్ని సాధించుకోవాలి, ఇలాంటివి ఉంటాయన్నమాట. సో ఇవన్నీ నేను అనుకోవడం ఇవి కామనే కావచ్చు. మేబీ పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు ఒక సిగ్నల్ అయితే పంపించాడు చంద్రమౌళికి, చంద్రబాబుకి. అంటే నీ నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అనౌన్స్ చేస్తే నేను కూడా అనౌన్స్ చేస్తాను అని అనౌన్స్ చేసి చూపించాడు. అది ఆల్రెడీ వచ్చిన సీట్ అయినా దానివల్ల ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. మరి ఇది ఇప్పుడు తెలుగుదేశం నుంచి ముఖ్యంగా చంద్రబాబు వైపు నుంచి ఎలాంటి రియాక్షన్ దీనికి ఉంటుందో చూడాలి. ఆయన ఏమన్నా సారీ చెప్తాడా, లేకపోతే నువ్వు నేను చేశాను నువ్వు చేసావు ఒకటి సరిపోయింది ఇక మీదట మనం ముందుకెళ్దాం అంటాడా, ఇది చూడాలి మనం.
Okay sir, thank you so much.
Thank you.